రాజు సిరకపోయిన మహారాజు నా తల్లి సీతాలదేవి ఏమన్నారు? నాదా మన గర్భాన ఈ వరకు గడవని మన కొడుకు పేరు. అయ్యయ్యో మనకిద్దరు కొడుకులు గడవండి, మనకిద్దరు కోడలు, కోడలు పూలవతి, కోడలు శాబంతి దేవినా. అవి కన్న తల్లి ఏమనుకున్నది? నా ఇద్దరు కోడళ్ళు సంబరపడతాను, ఇద్దరు కొడుకులు సంబరపడతాను. అవ్వ రేపు రేపటి కల్లా రాకిట్ల పున్నం వచ్చిన నాడు అవ్వ మా చెల్లెమ్మకు రాకెట్ కడుతుంది. 5 ఏళ్ళ కుక్కనాడు కొడుకుల పండుగ వచ్చినాడు మా చెల్లెమ్మ కొడుకుల వస్తుంది అవ్వ అని సంబరపడతాను నామో. రాజు సిలకపోయిన రాజు రాజమేలుకుంటాడు. ఇద్దరు కొడుకులు పొలమ్మలు ఎత్తను, ఇద్దరు కోడళ్ళు అయినా. ఆగు అమ్మవారు సీతాలదేవి రెక్కలు ఏడు మేడల గడవని ఆడ పెంచ బిడ్డను గోడ వెంత, గోడ పెంచ బిడ్డను ఏడ పెంతనా. అగో తొలక బ్రాహ్మణ తొట్టెగట్టి తొట్టెల పిల్లగల్ల ఏసి లాలిపాట జోపాట పాడుకుంటా గాతలు సీతాలదేవి పిల్లగల్ల దాదుకుంటుంది రామా. అరే హట పెద్ద పిల్లగల్లు కూడా నా తల్లి ఆట పెద్ద పిల్లగల్ల కోడ పెద్ద పిల్లగల్ల కుమారా ఆనాడు కన్న తల్లి అరే ఆనాడు కన్న తల్లి సీతాలదేవి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఇలాగ చూడబోతే శ్రీ విడకళ్ళు చంద్రవేణి కళలు ఆరిద్ర ప్రభు ఆగండ జ్యోతి మూల ఉన్నారట. కోటల్ల పిల్లగళ్ళు తొలియాటి మెరుగు బాటల్ల పిల్లగళ్ళు బంగారు సాయాలు ఉన్నారట. పిల్లగళ్ళు పుట్టి నిలవర వెళ్ళు దేవలారు. కన్న తల్లి సీతాలదేవి ఏమనుకున్న, నా కొడుకులు ఏమో పొలం పనులు చేస్తాను, నా భర్త కత్తి వెళ్తున్నా, నా పిల్లగాళ్ళు వచ్చే వరకు ఇంట పని అంట పని చేస్తాను. నా తల్లి చూడు ఇద్దరు పిల్లగాళ్ళు తీసి తొట్టెలో వేసి తొట్టెలేసి ముందు 3 అడుగులు చేసినప్పుడు తొట్టెలో ఉన్న పిల్లగాళ్ళు ఒక్కపారి కావు కావని కావు కూతలేస్తున్నారు.
అగో కావు పోతా కాడ కూర్చుంటావు, వీడు ఉంటావా?
నువ్వు కొడతా అంటే
మరి గానాడు కావు కావని కావు ఉత్తరెత్తని గానాడు కన్న తల్లి సీతాలదేవి. మరి అప్పటికి అంటారు ఇప్పటికైనా కానీ పసిపిల్ల తల్లు పచ్చి బాలంతలు అన్నం తినేటప్పుడు చిన్న పిల్లలు ఏడుతా అంటే నా కొడుకు ఏడుతాడు నా బిడ్డ ఏడుతుందా అని తినే కంచం ఆ చోట వదిలిపెట్టి ఎత్తుకొని సరే పాయం ఇస్తారట. నా పిల్లగాళ్ళు ఏడవంగా నేనెట్ట పని చేస్తున్నా అని తల్లి సీతాలదేవి ముందు మూడడుగులు వేసిన తల్లి వెనకకు ఒక్క పరుగు అడిగేసినావా. వెనకకు అడిగేసినప్పుడు కానాడు కన్న తల్లి సీతాలదేవికి కళ్ళకు చీకటి కావులు కమ్మినట్టు అగో కానాడు ఆ తల్లి సీతాలదేవి కింద పడిపోతున్నదట. అగో కింద పడ్డప్పుడు 7,000 ఏములు కళ్ళల్లో కనిపిస్తాను. కళ్ళల్లో కనిపిస్తాండగా నాడు కన్న తల్లి సీతాలదేవి నాయన అటువంటి అగో సచ్చటోళ్లకు యములు కనిపిస్తారు కానీ మనులకు యములు కనిపించబోరు. అగో రాని కొంత తండగా తల్లి సీతల దేవికి గుండెడు మేకులు బెల్లు అన్నే చాలగుండ జల్లు అన్నది ఏమన్నది విత్తేది గత్తి గంగనాది గది వస్తా ఉన్నదా. నాయనా యములార యములోకం నేనెట్ల వద్దు నా బిడ్డ పుట్టన్నాడు, నాకొక్క బిడ్డ లేదు అని నాయన చెయ్యన పూజలు మునగన గుండాలు లేవు. నా బిడ్డ గడవంటి శివనీలదేవి నా బిడ్డ అవ్వని పిల్లడు నా ఆశ తీరలేదు, పాపాని పిలవలేదు, మా ప్రేమ తీరలేదు. అమ్మా నారాయణుడా నారాయణ, నారాయణుడా నారాయణ, నాయనా యములారా యములారా ఎవరో కాము నేను ఎట్టతున్నా అగో పిల్లల మీది ప్రేమ తీరపాయనా, పిల్లల మీది భ్రమ తీరపాయనా. నాయనా నా గర్భాన బిడ్డ లేదు, నా గర్భాన బిడ్డ లేదని నేను చేయని పూజలు లేవే కావలారు, మునగన గుండాలు లేవు నాయనా. ఎవరారా అరగంట సేపు వాగునారా, నా భర్త వచ్చినాక రాయుడు, నా కొడుకు వచ్చినాక నా బిడ్డను నా కొడుకు తీసి నా పెద్ద కొడుకును చేతుల పెట్టి ఎవలోకం వత్తరే. అయ్యో అయ్యరా బిడ్డ రావే నా బిడ్డు, బిడ్డ రామోన బిడ్డ. మరి వాటి రోజున చూడు జరిగేటి పండుగలు ఎవరున్నాయమ్మా? మరి చెక్క అటువంటి చెక్క వాళ్ళ ఇళ్ళల్లో చూడు, చక్కని లక్ష్మి పోయేటప్పుడు లక్ష్మికి భూములాది గత్తెన, జగలాది గత్తెన, నలుగురు కొడుకులాది గత్తెన, ఒక్క బిడ్డగాది గత్తెన. ఓరి కొడుకులాను, ఓ బిడ్డ భూదవ్వా, నేను పోతన్న బిడ్డు, ఇవాళ నా పండుగ తీరుతుంది, ఇవాళ నా పేరు మా తందే బిడ్డ.
బిడ్డ భూదావ కొడుకు బాలయ్య
ఓరి కొడక బాలన్ను, నువ్వున్న గాడ కొడక, ఒరి కొడక బాలన్ను, నువ్వు ఏ తమర కొడుకు, నువ్వు ఏ తమర నువ్వు వస్తావు కొడకరారా కొడక, కొడకనే బాలన్ను, కొడకనే బాలయ్యా, నువ్వు పెద్ద కొడుకు గాను నువ్వు ఒళ్ళ పెట్టుకోని ఇక నువ్వు పుట్టినాడు నేను ఎడమ చేత కొడక నిన్ను కొట్టలేదురా, ఎంగు నోట మాట నువ్వు మాట రాలేదు, పోత ఉన్నా కొడక, నా కొడకనే కనకన్నా నేను పోతా ఉన్నా, పోత ఉన్నా కొడుకు, అవ్వన్న మాట ఇక మాట మంచినావు, ఈ ఏడాది పొద్దు ఏనంగా అత్తదాని కొడుకు, అత్తదాని కొడుకు, నా కొడుకర మళ్ళేసు, నేను పోతా ఉన్నా, పోతా ఉన్నా కొడుక, బాగి తీరుతుందో, బాగి తీరావంటే కొడుకరారా కొడుకు, నా కొడుకన కొండన్నా, నేను పోతా ఉన్నా, పోతా ఉన్నా కొడుక, ఊరి కొడుక కొండన్నా, మీ తోడ విట్ట మీ యొక్క కొడుకు మీ యొక్క మూడవ వచ్చిన్నాడురా, ఎందుకు వచ్చిన దొంగ ఉండాలి ఒక్కనాడు మాటలకు కొడక.
ఇటుకలు నువ్వు నాకు
ఓ బిడ్డ భూదవ్వు, ఇవాళ నువ్వు వచ్చి బిడ్డ
నీకు ఆడాది పొద్దు
నా దగ్గర పండుగని రాకపోతే బిడ్డ, నేను ఏ దేవుని గుళ్ళల్లో మన్ను పోసినా ఏ నరవాని కన్నదు పోసిన బిడ్డ. ఓ బిడ్డ భూదవ్వా, ఈనాడు నువ్వు వచ్చిన పని చేసుకోని నువ్వు వెళ్ళిపోతే బిడ్డు, వెళ్ళిపోతే బిడ్డ, సత్యనాది జీవో నరకమందు బిడ్డ, జరగవంతు వీడు నలుగురు కోడళ్ళు నేను పోతా ఉన్నా అత్త అన్నమాట మర్చిపోతే వీడు నా కోడలారే కోడలా, నా కోడల సత్యవ్వో నేను పోతా ఉన్నా, నా కోడల కనకవ్వ పోతా ఉన్నా కొడక, ఓ కోడలా చిన్న కనకవ్వ, ఓ కోడలా కవితవ్వ, ఇవాళ బాకి తీరుతుంది, నారుడ తీరుతుంది అవ్వ. మిమ్మల్ని ఒక్కనాడు ఒక్క దెబ్బ కొట్టలేదు. నేను కడుపులో పుట్టిన బిడ్డ లెక్క నేను చూసుకున్నానమ్మా. ఓ నలుగురు కోడళ్ళు, ఓ తన్న మనవలారా, ఓ తన్న మనవలారా, మనవరాళ్ళు గీనాడు ఇక మా అమ్మ లేదని బిడ్డు నాతో మర్చి ఉండకుండి మనవరాళ్ళు. ఓరి కొడుకు కొడుకులారా, నేను పోతా ఉన్నా, మీరు అమ్మ అన్న మాట మాట మర్చిపోతున్నా.
కొడుకోలారా నేను పోతా ఉన్నా మీ అమ్మ నా మాట మాట మర్చిపోరు మీరు వచ్చినాడు కొడుకు పిల్లలని సంకలెత్తుకొని వారి ముద్దలని ముద్దలాడే బిడ్డ
ఇక మీరు పుట్టిన నాడు కొడుకు పిల్లాలని నేను సంకలెత్తుకోరు సరే ముద్దాలాడి నేను ఒక్కనాడు బిడ్డు నేను ఎడమ చేత నేను నేను కొట్టలేదు, ఆ ఎంగి నోట మాట నేను మాటగా రాలేదు.
నేను నిన్ను కొట్టలేదు ఎలాట మాట మిమ్మల్ని మాటలాగాలేదు.
ఆడబిడ్డ అల్లుడా మల్లేసు, ఇవాళ నా బాకి తిరుతుంది కొడక, ఇవాళ నారుడ తిరుతుంది అల్లుడా మల్లేసు.
అల్లుడా మల్లేష్.
ఇక మా అత్తలే రాని మా ఇల్లు తోమర్చి ఉండబోకురు మీరు. నేను పిల్లల పిల్లల వారి అవలారు
పిల్లలు పిల్లలు ఎవరారో
చెయ్యని పూజాలనే వేగవలారు
ఎవరారో
మునగనకొండాలలేవో నాయనా. అందుకే అన్నరవ్వలారా, ఈ అడవిళ్ళకైనా చూడు అన్నలున్నదాలు మాచున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అంటారు. మామిడి చెక్కలు తిన్న మామగారు కలి మంచులు తాగినా కన్న పుట్టిల్లు అంటారే అవ్వ. ఈ అడవిళ్ళకైనా అన్నలున్నదాలు ఆచున్నదాలు అంటారు. ఓరి కొడుకులారా, సురవద్ది రాజ బలవద్ది రాజ, కోడలా పూలవాతి, కోడలా శాబంతి దేవి, ఇక రాని కోడళ్ళని ఇద్దరు కోడల పిలిచింది.
ఇక వంటశాలాలు ఉన్నారు కోడళ్ళురా, వంటశాలాలు ఉన్నారు కోడళ్ళురా, అత్తమాటాలు ఉన్నారు తల్లులారు,
మాట విన్నారు తల్లారా,
గిద గిద అత్త వేటి గురికత్తరా,
అత్తలేని గురి కట్టరా,
వాళ్ళు గిద గిద అత్త వేటి గురికచ్చనా,
అత్తలేని గురి కట్టరా,
వాళ్ళు అత్తను చూసినారు తల్లులారా,
తల్లారా,
అత్త సీతాలదేవి నాతో నీకు ఏమి రోగం వచ్చినది నా అత్త, నీ రోగం మీద మందు అయ్యా నాతో, నువ్వు బిడ్డలు బిడ్డలు అని నా అత్త, నువ్వు ఒక బిడ్డను కానీ నాతో, బిడ్డ ఆటలేము చూసినావు నా అత్త, బిడ్డ పాటలేము చూసినావు నా అత్త, నువ్వు ఎర్రెర్రు చూస్తా ఉన్నావు నా అత్త, నువ్వు ఎలగంలోడాయమ్మా నాతో.
అయ్యో కోడల పూలవాది పూలవాది కోడల జాబంది నా కోడలు, కోడల పూలవాది కోడల జాబంది దేవి అలనాడు వీడు
అత్తమ్మ అరే
హాగో మీ అవ్వ రాజులు నా చేతులు పెట్టినాడు, నా కొడుకులు మీకు ఇచ్చి పెళ్లి చేసినాడు. ఈయన ఎడమ చేత కొట్టలేదు, ఎంగి నోట మాట అనలేదు వీడు. కోడల పూలవాది కోడల జాబంది 7000 ఏములు కళ్ళలు కనిపిస్తాను. అయ్యో పోయ్య పానాల మీద ఉన్న వీడు. ఓ కోడల పూలవాది కోడల జాబంది దేవి, ఇక నా బిడ్డ బయలవ్వ, నా బిడ్డ ఒక్కనాడు మీరు ఒక్క దెబ్బ కొడది అవ్వలేని నా బిడ్డ వదిలే మీ బాధ్యతలు వదిలే మీ కాళ్ళు మొక్కుతున్నారు. ఇక నా బిడ్డ ఎడతాదే నాయవ్వో.
నా కోడలా
కోడల పూలవాతి పూలవాదు కోడల పూలవాతి కోడల జాబంది దేవి, నా కొడుకులు పొలం పని చేస్తాను.
అత్తమ్మా
మీ మామ కత్తిన కాడ ఉన్నాడు, మీ మామ తోటి ఒక్క మాట చెప్పి మీ మామను తోలుకొని నా కొడుకుల తోలుకొని వచ్చి నా ఇద్దరు పిల్లలు తీసి నేను భర్త చేతులు నేను పెట్టు, మామ చేతులు నేను పెట్టి రాజనారాయణుడా నారాయణ
నారాయణ
కానాడు కూడా లేనవలారు.
అత్తమ్మ అత్తమ్మ ఏడవక అత్తమ్మ, నాటి నువ్వెందుకు ఏడుతున్నావు అత్తమ్మ? రోగం రావని చచ్చిపోతారా? నిన్ను దాకా తీసుకుపోయి 10,000 10 లక్షలు ఖర్చు పెట్టి నేను ప్రాణ రక్షణ ఖర్చు చేసుకుంటా అత్తమ్మ, నువ్వు ఏడవకు.
మళ్ళీ 10,000 ఎందుకు మళ్ళా?
మంచిగా చేస్తాను అత్తలు అని చెప్పి ఆడము తనకు దసరా కన్నా ఓ ఇద్దరు కోడళ్ళు ఉండంగా ఇట్రావే
లంజాలు వచ్చే పిచ్చారు
కొడుక నీట్గా పొక్కలు చేసిన నీట్గా గుంజిగా ఓ నీ దొంగలు పడువా.
వాళ్ళ తాసెట్ కొట్టిరా పట్టుకు పట్టుకురా మరి కుక్కలు వరక వాళ్ళ అంటే
మన కొడుకు ఏం మాట్లాడు మంచిగా మాట్లాడు నీ తాడిదెంప. మన అత్తలు సిగ్గున్నది.
లేదు.
ఓ ముసలి దసరా కన్నట్టు ఇద్దరు కోడలు ఉండంగా ఓ నాకు బిడ్డలు కావాలి,
ఎందుకక్క? ఆ, ఆ,
కంచె
రేపు మంచాలు పడితే కోడలు అరుచుకుంటారు అమ్మ. ఓ నా బిడ్డతో బాగా అరుచుకుంటా నేను చచ్చిపోతే ఎడతారు కోడలు, ఓ నా బిడ్డతో బాగా ఎడుతుందా అని మనం ఉండంగా మన బిడ్డను కానీ కన వేస్తే మనది కంటే మనం కానాలి.
కంచె మనం కావాలి, కంచె మనం కావాలి. ఈడు ఎన్నో జోడుకున్నాం, వయసుకున్నాం, అయ్యడానుకున్నాం, దెబ్బకున్నాం, గుబ్బకున్నాం.
ఆ ఇడి ఉన్నాం, జోడుకున్నాం, పైతుకున్నాం, పోయాలనుకున్నాం, దెబ్బకున్నాం, గుబ్బకున్నాం అంటే మనకు కన వేస్తే మనది, ఎత్తుకోవాలి ఆడిపించే వయసు మనది.
అంతే. ఆ,
ఎందుకంటే కన్నడ వాళ్ళైతే ఎత్తుకోవాలి.
నా కొడలు పిల్లలు అయితే
అంతే.
ఇంకా కోడలు సంతానం అయితే లేదా అని ఓ అచ్చడం తోట ఓ పోయడం తోట కట్టించిందా ఎవరు మూడొకడికి ఏంటిరా
కానీ ఓ అచ్చడంతో ఓ పోయడంతో ఓ కట్టించిరా, ఓ పెట్టించిందా, చెట్టు కట్టించి బొట్టు పెట్టించిందా పిల్లలు
ఏంటిదిరా?
అంతే కట్టేలేదు బిడ్డ పెట్టి కానీ కన్నడ తీసుకపోయి
అయితే లేరని గట్ల గట్ల
ఆ,
గుణ దానం చేపించి గుడికి తీసుకుపోయి జత వచ్చిరా వరం హలాపడి వరం
గుణ తాను చేయించి గుణం చేయించి జత ఓ కొడుకు జత పడతారా వరం పట్టియాలి. మన అత్త ముసత్తనానికి దసరా కన్నా పిల్లని కానీ కోడలా నేను చస్తానా నా పిల్లల పైలో అని చెప్తాను.
ఆహా, అంతే.
చెప్పలేదు మనకి.
కానీ అట్లా మనకి అక్క అత్త నువ్వు ఏడో కత్త, నువ్వు ఏడో కత్త, నీ మా నీది కత్త, నీ కొడుకు నీది కత్త, నువ్వు ఏడోకు అత్తో మంచిగా సత్తాను దిక్కు అనుకుంటా.
ఆ, ఏడవకత్తమ్మా ఆంటీ. ఆ, ఆ,
దాని అతని కత్తి పెడికి పోతామా అని రామ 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 మండలం రామ రామ ఇద్దరు కోడళ్ళు రామ రామ వాళ్ళు సంబరపడతారు రామ రామ వాళ్ళు సంతోషపడతారు రామ రామ రాగో అమరాల కలరా ఓ దేవుడు అరగిల్లు ఓ దేవుడు అది మంచిగా వస్తుంది ఓ దేవుడా మాకు పెత్తనం వస్తుంది అవలారు.
మాకు పెద్దలు వస్తాయి అమలారు.
అత్త మధ్య అత్త వచ్చినాక మా గురించి రోజులు బతాడు రంజోడు మా అమ్మ కూడా పుట్టుకొని వస్తాడు. అత్త అయితే మన మొగోళ్ళు గుత్తి గుత్తి నుంచి మన చేతిలో పెడతారు.
ఏం గుర్తి
చాలా చేతులకు వచ్చిన
తాళసేన గుత్తిరా.
ఎట్లా పెడతారు?
మా చేతిలో పెడితే మా తాత లంపడ తెచ్చాడు ఎందుకు అత్త. అయ్య రామ రాఘవ రామ ఇద్దరు కోడళ్ళు సంతోషపడుకుంటారా వాడాలి వెళ్ళరా మేడాలు.